హలో నమస్తే, journalist YNR. Telugu Desam party ఇంటెన్షనల్గా చేస్తుందా లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇంటెన్షనల్గా చేస్తుందని నేను అనుకోను. కానీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, తెలుగుదేశం పార్టీ చర్యలు ఆ పార్టీకి భవిష్యత్తులో కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్ని క్రియేట్ చేయబోతున్నాయి. బహుశా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆ దిశగా ఆలోచన చేస్తుందో లేదో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుని ఈరోజు పార్టీ క్రమశిక్షణా సంఘం పిలిచింది. పార్టీ క్రమశిక్షణా సంఘం సభ్యులు ఆయన్ని పిలిచి విచారణ చేశారు అని తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్త చూశారు, విచారణ చేశారు అని. సో ఆయన విచారణలో ఏంటంటే మీ పైన రకరకాల కంప్లైంట్స్ వస్తున్నాయి, రకరకాల ఇబ్బందులు అక్కడ పార్టీకి సంబంధించిన నాయకులు ఫేస్ చేస్తున్నారు, మీ సమాధానం ఏంటి అని ఆయన అడిగారు. అడిగి ఆయన దగ్గర నుంచి సమాధానం తీసుకున్నారు. అడిగి ఆయన దగ్గర నుంచి సమాధానం తీసుకుని ఆ సమాధానాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం, పార్టీ అధిష్టానం దీనిపైన తదుపరి నిర్ణయం తీసుకుంటుంది అని క్రమశిక్షణా సంఘం కొలికపూడి శ్రీనివాసరావుకి చెప్పి అక్కడి నుంచి పంపించేసి. ఓకే, పార్టీ లైన్లో ఉండని నాయకులపైన క్రమశిక్షణా సంఘం చర్యలు తీసుకోవడం కొత్త విషయం ఏం కాదు, రాజకీయ పార్టీలో సర్వసాధారణంగా జరిగే అంశమే. సో రీజనల్ పార్టీల్లో అది రీజనల్ పార్టీలు బయటికి పంపించాలనుకున్నప్పుడు, రీజనల్ పార్టీలు చర్యలు తీసుకోవాలనుకున్నప్పుడు అసలు క్రమశిక్షణా సంఘం కూడా లేకుండా చర్యలు తీసుకునే పరిస్థితి చాలా సందర్భాల్లో చూసాం. బట్ తెలుగుదేశం పార్టీ కాస్త డెమోక్రటిక్గా పనిచేస్తున్నాం లాంటి ఇంప్రెషన్ ఇవ్వాలనే ప్రయత్నంలో ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణా సంఘం ముందుకు కొలికపూడి శ్రీనివాసరావును పిలిచి విచారించి పంపించారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తున్న వాళ్లకు లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్కర్స్కు ఒక డౌట్ వస్తుంది. సోషల్ మీడియాలో కూడా దానిపైన ప్రచారం చూస్తూ ఉన్నాను నేను. కొద్ది రోజుల క్రితం jc prabhakar reddy, ఆయన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, ఆయన భారతీయ జనతా పార్టీ నాయకుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు, ఓపెన్గా మాట్లాడిన మాటలు. కొలికపూడి శ్రీనివాసరావు లోపల అక్కడ ఏం చేశారు, ఆయన పైన ఎవరు క్రమశిక్షణా సంఘానికి కంప్లైంట్ చేశారు, ఎవరు పార్టీకి కంప్లైంట్ చేశారు అనేది వేరే విషయం. ఓపెన్గానే jc prabhakar reddy కూటమిలోని మరో ఎమ్మెల్యే పైన ఏ రకమైన భాష మాట్లాడారో చూసాం. నేరుగా ఎస్పీకి మీరు ఇలా చేయకపోతే నేను అలా చేస్తాను అంటూ వార్నింగ్ తరహా లేఖ రాయటం కూడా చూసాం. ఆ తర్వాత ఒక సినీ నటి మాధవీలత పైన ఎవరూ సమర్థించని దారుణమైన వ్యాఖ్యలు చేయటం కూడా చూసాం. అదే ఆ తర్వాత మా పార్టీకి సంబంధించిన వాళ్ళు నియోజకవర్గంలో అక్రమాలు చేస్తున్నారు, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు నియోజకవర్గంలో ఇసుక దోపిడీ చేస్తున్నారు, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు నియోజకవర్గంలో మద్యం వ్యాపారం చేస్తున్నారు అంటూ సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళే దోపిడీ చేస్తున్నారు, మీరు ఈ దోపిడీ ఆపకపోతే ఊరుకోనంటూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి వార్నింగ్లు ఇచ్చారు ఆయన. సో ఇది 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 మంచిగానే చూడొచ్చు, సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళైనా అవినీతి చేస్తే ఊరుకోను అంటూ ఆయన మాట్లాడిన మాట డెఫినెట్గా అప్రిషియేట్ చేయొచ్చు. కానీ పార్టీ నాయకత్వం పైన కూడా ఇదే తరహా వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు ఆయన. మా పార్టీ ఇలాగే, మా పార్టీ అలాగా అంటూ కొన్ని వ్యాఖ్యలు పార్టీ నాయకత్వాన్ని ఉద్దేశించి కూడా చేస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులను ఉద్దేశించి కూడా పేరు పెట్టకుండా ఓ మంత్రిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. నేను ఫ్లెక్సీలు కట్టే లీడర్ని కాదు, నేను ఫ్లెక్సీలో ఫోటోలు వేసుకునే లీడర్లు కాదు తరహా ఇంకా చాలా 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 వ్యాఖ్యల్ని గడిచిన వన్ మంత్లో అనేక వ్యాఖ్యల్ని jc prabhakar reddy గారు చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నేతల్లో ఒకరిగా చూడొచ్చు, తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకుల్లో ఒకటిగా చూడొచ్చు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గడిచిన మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన ఒకే ఒక్క మున్సిపాలిటీ తాడిపత్రి మున్సిపాలిటీ. ఆ స్థాయిలో పార్టీలోనూ స్థానికంగానూ హోల్డ్ ఉన్న వ్యక్తి JC Prabhakar Reddy. So JC Prabhakar Reddy ఇన్ని మాటలు ఓపెన్గా మీడియాలో మాట్లాడినా, ఇన్ని మాటలు ఓపెన్గా కూటమికి సంబంధించిన ఇతర నాయకత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినా, ఓ సినీ నటిని, భారతీయ జనతా పార్టీ నాయకురాల్ని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో ఆమెను ఉద్దేశించి వ్యాఖ్యలు చేసినా క్రమశిక్షణా సంఘం పిలవలేదు ఎందుకో? ఇది పార్టీ క్రమశిక్షణ కాదనుకున్నారా? jc prabhakar reddy పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించారు అని తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణా సంఘం భావించలేదా? ఆయన్ని కూడా కనీసం పార్టీ అధిష్టానం ఫోన్ చేసేదో మాట్లాడిందని చెప్పే ప్రయత్నం అయినా చేసి ఉండాలి కదా. అది క్రమశిక్షణ ఉల్లంఘన ఎందుకు కాదు? మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, మీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పండి అంటూ కనీసం ఒక షోకాజ్ నోటీస్ అయినా ఇచ్చారా? కొలికపూడి శ్రీనివాసరావు చేసిన తప్పేంటి? jc prabhakar reddy చేయని తప్పేంటి? ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావుని సపోర్ట్ చేయటమో ఆయన్ని వెనకేసుకుని రావడం నా ఉద్దేశం కాదు. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యవహారమే ఇది. మనం ఎవరు బయట నుంచి ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలపైన కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఓ జర్నలిస్ట్గా తెలుగుదేశం పార్టీ ఓ నాయకుడి పట్ల ఓ రకంగా, ఇంకో నాయకుడి పట్ల ఇంకో రకంగా బిహేవ్ చేస్తుంది ఇలాంటి మెసేజ్ బయటికి వెళ్తే ఆ పార్టీకి నష్టం. పార్టీలో, పార్టీ మెన్స్లో పార్టీకి సంబంధించిన వర్కర్స్ని, పార్టీకి సంబంధించిన నాయకుల్ని కూడా ఈక్వల్గా చూసే పరిస్థితి లేకపోవడం తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తుంది. బహుశా తెలుగుదేశం పార్టీ ఈ విషయాన్ని గమనించిందో లేదో తెలియదు, కానీ ఇది రెండోసారి కొలికపూడి శ్రీనివాసరావుని క్రమశిక్షణా సంఘం ముందుకు పిలవడం. ఇప్పటికే అనేక సందర్భాల్లో ఇంతకంటే దారుణమైన వ్యాఖ్య, ఇంకా నేను పేర్లు తీసుకొని ఇంకొంతమంది నాయకులు కూడా ఇంతకంటే దారుణమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది గుంటూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలపైన ఇంతకంటే దారుణమైన విమర్శలు, దారుణమైన ఆరోపణలు కూడా వచ్చున్నాయి. కొంతమంది మంత్రులపైన ఇటువంటి ఆరోపణలు వచ్చున్నాయి. సో వీళ్ళెవ్వరిని పిలవకుండా కేవలం కొలికపూడిని మాత్రమే క్రమశిక్షణ ముందు సంఘం ముందు పిలిచి తెలుగుదేశం పార్టీ మీడియా విచారించారు అని చెప్పి రాసి పంపించటం తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో తలనొప్పులు తెచ్చే పరిస్థితి కనపడుతోంది. సో ఈక్వల్గా పార్టీ నాయకత్వాన్ని అందరినీ అధిష్టానం చూడట్లేదా అని ఒక అభిప్రాయం డెవలప్ అవ్వడానికి సంబంధించిన అవకాశాన్ని తెలుగుదేశం పార్టీయే ఇస్తున్నట్లు కనపడుతోంది.